పాండవులు వనవాసం చేస్తున్న రోజుల్లో కుంతీమాతకి కుటీరంలో బియ్యం నిండుకున్నాయి. అడవిలో పనులకు వెళ్ళిన తన ఐదుగురు కుమారులు వచ్చే వేళయింది. భోజనం వండటానికి కుటీరంలో బియ్యపు గింజ కూడా లేదు. భీముడికి చూస్తే ఆకలి మరీ ఎక్కువ. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎవరిని అడగాలి అనుకుంటూ ఉండగా పక్కనే ఒక గ్రామం ఉందని తెలుసుకున్న కుంతీదేవి ఆ గ్రామంలోకి వెళ్ళింది. అక్కడ ఒక ఇంటికి వెళ్ళి గోడచాటుగా నిలబడి, అమ్మా, నేను ఒక ఐదుగురి బిడ్డలు తల్లిని. నా బిడ్డలు పనుల మీదికి వెళ్ళి మధ్యాహ్నం భోజనానికి వచ్చే వేళయింది. అన్నం వండడానికి ఇంట్లో బియ్యపు గింజ కూడా లేదు. కొంచెం బియ్యం ఇస్తే నేను వెళ్ళి వంట చేసుకుంటాను అని ఆత్మాభిమానం చంపుకొని కొంగు చాసింది. ఆ ఇంటి ఇల్లాలు పరమ గయ్యాళి. కరెక్ట్గా కుంతీమాత అలాంటి ఇంటికి వెళ్ళింది. ఆ ఇల్లాలు గంపంత నోరేసుకొని, నేను నా పిల్లలకు స్నానం చేసి వాళ్ళని ముస్తాబు చేసుకుంటున్నాను, నాకు ఓపిక లేదు, అసలు మా ఇంట్లో బియ్యం ఏమీ లేవు, నువ్వు ఐదుగురు బిడ్డల్ని పందిలా కని పారేశావు, ఇలా అడుక్కు తినడానికి సిగ్గు లేదు, సిగ్గుమాలిందానా, పైగా బియ్యం కావాలంటే బియ్యం, దరిద్రపు గుడ్డుదానా, తినకుండా వాళ్ళ ఆకలి మాడి చస్తారు, పో ఇక్కడి నుంచి పోతావా లేకపోతే చీపురుతోటి కొట్టి తరమ్మంటావా అని దుర్భాషలాడింది. నిష్కారణంగా నిందించింది. బియ్యం అడిగినందుకు అవమానించింది, తరిమింది, ఇంకా నీచ జంతువులతో పోల్చి తిట్టింది. కాలం పరిస్థితులు పాండవుల్ని పరీక్షింపదలిచాయి కేవలం. లేకపోతే కుంతీమాతకి ఇలాంటి దుస్థిత. పాండవులు సాక్షాత్ దేవతల అంశాలు. వారికి జన్మనిచ్చిన కుంతి మహాసాధ్వి, పతివ్రత, సహనమూర్తి. ఆ ఇంటి ఇల్లాలు తిడుతూ దూషిస్తున్నా, నీచంగా మాట్లాడుతున్నా మారు పలకలేదు. తల వంచుకొని హృదయంలో కలిగిన క్షోభను పైకి కనబడకుండా ఇంటికి వచ్చింది. ఆ రోజు సమయానికి పాండవులు వస్తూ వస్తూ తమతో పండ్లు ఫలాలు తెచ్చి ఆనాటి ఆకలిని తీర్చుకున్నారు. ఇక ఆ రోజు గడిచిపోయింది.
తెల్లవారి ఆ గ్రామంలో ఒక కలకలం రేగింది. ఒక ఇంట్లోని పిల్లలందరూ పడుకున్న వాళ్ళు పడుకున్నట్లు మృతి చెందారు. కారణం లేదు. ఆ విషయం అందరూ చెప్పుకుంటుంటే ధర్మరాజు కూడా విన్నాడు. అసలు ఎందుకు అలా జరిగి ఉంటుంది అని తనకున్న వివేకంతో, జ్ఞానంతో తన దివ్య దృష్టిలో చూశాడు. ధర్మరాజుకి మొత్తం అర్థమైంది. ఆ ఇంటి గృహిణి ఎన్ని దుర్భాషలు, తిట్లు, శాపనార్థాలు పెట్టిన ఒక్క మాట కూడా అనకుండా తల వంచుకొని వచ్చిన తన తల్లి సహన క్షమ గుణాలకు ధర్మరాజు ఆశ్చర్యం పొంది తన తల్లిని మనస్సులోనే నమస్కరించుకున్నాడు. తరువాత తల్లి దగ్గరికి వచ్చి, తల్లి, నిన్నటి రోజు పక్కన గ్రామంలోకి వెళ్ళి ఎవరింటికైనా భిక్షం కోసం వెళ్ళావా అని అడిగాడు. కానీ కుంతీదేవి, నేను నిన్నటి రోజు ఎక్కడికి వెళ్ళలేదంది. లేదు తల్లి, నిజం చెప్పు, అంతా నాకు తెలుసు. ఆ గృహిణి నిన్ను అవమానించిన నీవు మారు పలకనందుకు ఆ దూషణలు తిరిగి ఆమె బిడ్డలకే తగిలి మరణించారు. ఎదుటి వారు మనల్ని నిష్కారణంగా మనల్ని దూషించినప్పుడు ఆ మాటలు చేసే గాయానికి నీవు ఓర్చావు. మనం మౌనంగా ఉన్నప్పుడు ఆ మాటలు మన ఎడమకాలి గోటిని కూడా తాకవు. కానీ మళ్ళీ మనం తిరిగి శాపనార్థం పెడితే వాళ్ళకి తిట్టిన వారికి ఏమీ కాదు, చిల్లుకు చిల్లు. కానీ మౌనంగా నీవు ఒక్క మాట అననందున ఆ శాపనార్థాలు ఆమె బిడ్డలకు కొట్టుకుని వాళ్ళు మంచంలోనే పడుకున్న వాళ్ళు పడుకున్నట్లుగానే మృతి చెందారు. కానీ తల్లి, నీవు తక్షణమే వెళ్ళి ఆ గృహిణిని తిరిగి దూషించిరా అని ధర్మరాజు అనగానే కుంతీదేవి గ్రామంలో నిన్న భిక్షకి వెళ్ళి అడిగిన ఇంటికి వెళ్ళి తిరిగి దూషించగానే మరణించిన ఆమె పుత్రులు నిద్రలో లేచినట్టు లేచారు. ఆ విధంగా ఆ సంఘటనతో కుంతీదేవి సహనం, కరుణ, క్షమాగుణాలు మరియు పాండవుల విలువ గ్రామమంతా తెలిసిపోయింది.
ఎవరైనా మనల్ని అకారణంగా దూషిస్తే అది వారికే తగులుతుందని అంటారు. ఏ చెట్టు కింద రాలిన పండ్లు ఆ చెట్టు కిందనే పడతాయి, కానీ వేరే చెట్ల కిందకి వచ్చి పడవు. అలాగే ఎవరి కర్మ వారికే ఫలితం వెతికి మరీ ఇస్తుంది, కన్ను విప్పు కలిగిస్తుంది.